పుంగనూరు మండలం బండ్లపల్లి గ్రామంలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. బండ్లపల్లి గ్రామానికి చెందిన చిన్న రెడ్డప్ప, మంగమ్మ దంపతులను గ్రామ బహిష్కరణకు ప్రయత్నిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇరుగు పొరుగు వారితో మాట్లాడకూడదని వైసీపీ పార్టీకి చెందిన కొంతమంది తమపై గొడవలకు పాల్పడుతున్నారని వారు వాపోయారు. తమ ఇంటికి వెళ్లే దారిలో అడ్డంగా రేకుల షెడ్ను నిర్మించి దారిని మూసివేశారని, ఇంటి వెలుపల మురుగునీరు కాలువ దారిని కూడా మూసివేశారని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. 300కు పైగా కుటుంబాలున్న గ్రామంలో కేవలం టీడీపీ కార్యకర్త అన్న నెపంతో మమ్మల్ని దూరం పెట్టారని వారు మీడియాతో కన్నీరు మున్నీరయ్యారు.
మళ్ళీ ఎవరు పట్టించుకోరు సార్. మేము తెలుగుదేశం కార్యకర్తలు సార్. మాకు మేము పోయే దావలో రేకుల షెడ్ వేసినారు సార్. మాకు ఆవులు పోయి వచ్చే దారి లేదు సార్. మేము పాలు వేసుకునేకి మాకు ఇబ్బంది సార్. మేము 5 కిలోమీటర్ల దూరం పోయి వేస్తున్నాం సార్. మాకు క్యాను సపరేట్గా మా కోసమే 40 లీటర్ల క్యాన్ ఇచ్చినారు సార్ వాళ్ళు.
నాలుగు.
ఏమన్నా మాట్లాడితే అందరూ తిడతారు సార్ మమ్మల్ని. ఇది మాకు న్యాయం చేయండి సార్ మీరు. ఊర్లో 300 ఇండ్లు ఉన్నాయి సార్. 300 ఇండ్లలో కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మమ్మల్ని బహిష్కరం చేసేదానికి కూడా సిద్ధపడింటారు సార్ వాళ్ళు. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్. వైసీపీ వాళ్ళు సార్ మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్. మేము తెలుగుదేశం నాయకులు అనేసి అందరూ వాళ్ళే సార్ ఉండేది ఇక్కడ. మమ్మల్ని ఎవరు పట్టించుకోరు సార్. భయంగా ఉంది వచ్చి పోవాలన్నా, మాకు ఆవులకు పోవాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. మేము వచ్చి పోయే దావలో రేకుల షెడ్ వేసేసినారు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది సార్ మాకు. ఇట్లుంది, మాకు న్యాయం చేయండి సార్.